ఇప్పుడే అందిన వార్త హైకోర్టు సంచలన తీర్పు దేశ చరిత్రలోనే తొలి. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తున్నారండి, దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, ఇద్దరు భార్యలు పింఛనుకు అర్హులే, తలో సగం ఇవ్వాలన్న కర్ణాటక హైకోర్టు. రైల్వే ఉద్యోగికి ఒకరికన్నా ఎక్కువ మంది భార్యలు ఉంటే వారిద్దరికీ ఆ శాఖ నిబంధనల ప్రకారం పింఛన్లు పొందేందుకు అర్హత ఉంటుందని కర్ణాటక హైకోర్టు స్పష్టం చేసింది. పింఛన్ మొత్తాన్ని ఉద్యోగి భార్యలకు సమానంగా పంచాలని జస్టిస్ ఎం నాగప్రసన్న తేల్చి చెప్పారు. రైల్వే సేవల నిబంధనల ప్రకారం ఆర్ రమేష్ బాబు అనే ఉద్యోగి ఇద్దరు భార్యలకు పింఛను సమానంగా ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. నైరుతి railway senior division personnel manager కార్యాలయంలో ట్రాఫిక్ విభాగం పాయింట్ మ్యాన్గా రమేష్ బాబు పనిచేసేవారు. ఆయనకు ఒక భార్య, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. తిరుపతిలో పుష్ప అనే మహిళను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన రెండో వివాహం చేసుకున్నారు. వీరి ఇద్దరికి ఇరవై రెండు ఏళ్ల కుమార్తె కూడా ఉంది. రమేష్ రెండు వేల ఇరవై ఒకటి మే నాలుగున మరణించారు. తన భర్త మరణంతో రావాల్సిన పింఛను, ఇతర ప్రయోజనాలు తనకు అందించాలని, కారుణ్య నియామకం కింద తన రెండో కుమార్తెకు ఉద్యోగం ఇప్పించాలని మొదటి భార్య రైల్వే అధికారులను అభ్యర్థించారు. తనకు పింఛను ఇవ్వాలని రైల్వే అధికారులకు పుష్ప కోరారు. ఇద్దరికి పింఛను, ఇతర సదుపాయాలను అధికారులు నిలిపివేశారు. న్యాయస్థానం నుంచి స్పష్టమైన ఆదేశాలు వస్తే దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. దీనిపైన రమేష్ బాబు మొదటి భార్య ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించగా అదే అంశంపై ఆయన రెండో భార్య కూడా దావా వేశారు. పింఛన్ తలా సగం ఇద్దరు భార్యలకు చెల్లించాలని రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై రెండు న్యాయస్థానం రైల్వే అధికారులు ఆదేశించారు. అయితే మొత్తం పింఛను తనకే రావాలంటే రెండో భార్య పుష్ప కర్ణాటక హైకోర్టును ఆశ్రయించారు. రైల్వే సర్వీస్ నిబంధనల ప్రకారం ఉద్యోగి భార్యలకు సమానంగా పింఛను ఇవ్వాలని రైల్వే అధికారులు న్యాయమూర్తి స్పష్టం చేశారు. ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని జస్టిస్ ఎం నాగప్రసన్న పేర్కొన్నారు. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా పొందాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.